గంగ శరత్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంది. ఇక వాళ్ళిద్దరికీ కూడా గుడిలో సీక్రెట్గా పెళ్లి జరిపిస్తూ ఉంటారు. ఇక ఆ పెళ్ళికైతే జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న పెద్దలుగా ఉండి ఆ పెళ్లిని దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇక పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటే గంగ శరత్ వాళ్ళిద్దరూ కూడా అలా అక్షింతలు వేసి వాళ్ళు కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక గంగ ఏం చెయ్యలేక మౌనంగా అక్కడ కూర్చొని ఉండి శరత్ చేత తాళి కట్టించుకోవడానికి సిద్ధపడుతుంది. ఇక ఈ విషయం తెలిసి గంగాధర్ బండి మీద చాలా స్పీడుగా వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శరత్ని బాబు తాళిబొట్టు తీసుకో అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక శరత్ అయితే తాళిని తీసుకొని నిలబడతాడు. అది చూసి గంగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగాధర్ కిషోర్ని తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక పరిగెత్తుకుంటూ వచ్చి ఎదురుగా ఉన్న గంగా శరత్లను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కిషోర్ అయితే రే ఏం చేస్తున్నావురా వెళ్ళరా అని చెప్పి అంటాడు. ఇక శరత్ అయితే గంగ మెడలో తాళి కట్టడానికి ఇలా వంగుంటాడు. దాంతో అక్కడ ఉన్న కిషోర్ అయితే వెళ్ళరా రే గంగాధర్ వెళ్ళు, వెళ్ళి ఈ పెళ్ళిని ఆపరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే లేదురా నాకు ఈ పెళ్ళిని ఆపే హక్కు లేదు అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట విని కిషోర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే తల వంచి తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. అది చూసి కిషోర్ అయితే ఏం మాట్లాడుతున్నావురా వెళ్ళరా వెళ్ళి ఆపు అని చెప్పి అంటాడు. అయినా సరే గంగాధర్ వెళ్ళకుండా అక్కడే అలా నిలబడి చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న కిషోర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శరత్ అయితే గంగ మెడలో తాళి కట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక జాహ్నవి వాళ్ళ అమ్మ గంగ తలనైతే ఇలా పట్టుకొని ఉంటుంది. ఇక శరత్ అయితే జాహ్నవి మెడలో ఇలా తాళి కట్టడానికి వంగుంటాడు. దాంతో గంగ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక గంగ ఆపండి అని చెప్పలేక బగీ కోసం తనైతే శరత్ చేత తాళి కట్టించుకోవడానికి తలదించుకొని అక్కడే అలా కూర్చుని ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న గంగాధర్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శుభ్ర గురించి ఆలోచిస్తూ గంగాధర్ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇక గంగ ఏమీ చెయ్యలేక తను బగీ గురించి ఆలోచిస్తూ శరత్ చేత తన మెడలో తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక శరత్ అయితే గంగ మెడలో తాళి కట్టడానికి ఇలా వంగుంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ కళ్ళు మూసుకొని భయపడుతూ ఉంటుంది. ఇక శరత్ గంగ మెడలో తాళి కట్టగలడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.